Hi hello friends, welcome to my channel. Today special అప్పటికప్పుడు 5 నిమిషాల్లో ఇలా ఎండలో నుంచి వచ్చిన వాళ్ళకి majjiga చేసి పెడితే ఎండ నుంచి వచ్చే నీరసాన్ని తగ్గిస్తుంది, ఎండ దెబ్బ తగలకుండా ఉంటుంది, అలాగే వేడి చేయకుండా కడుపులో చల్లగా ఉంటుంది. సో ఈ majjiga ఏ విధంగా ప్రిపేర్ చేసుకోవాలో చూపిస్తాను. దానికోసం ఒక మిక్సర్ జార్ తీసుకొని దాంట్లో కొంచెం అల్లం వేసుకోవాలి, అలాగే 2 పచ్చిమిరపకాయలు వేసుకోవాలి, అలాగే ఒక కప్పు పెరుగు వేసుకోవాలి. నేను ఈ పెరుగు క్వాంటిటీకి చెప్తున్నానండి, మీరు ఎక్కువ చేసుకుంటే అల్లము పచ్చిమిరపకాయలు ఇంకొంచెం ఎక్కువ యాడ్ చేసుకోండి. అలాగే టేస్ట్కి తగినంత సాల్ట్ వేసుకొని ఒక కప్పు వాటర్ వేసుకోవాలి. నేను ఇక్కడ కూలింగ్ వాటర్ తీసుకుంటున్నాను. అప్పటికప్పుడు ఇన్స్టెంట్గా తాగటం కోసం చల్లటి నీళ్ళు తీసుకుంటున్నాను. ఈ విధంగా వేసుకొని మొత్తం మిక్సీ పట్టించుకోవాలి. నెక్స్ట్ దీన్ని ఒక బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. ఇలా బౌల్లో మొత్తం వేసుకున్న తర్వాత సన్నగా కట్ చేసినటువంటి కొత్తిమీర కొంచెం యాడ్ చేసుకోవాలి. అలాగే కొంచెం కరివేపాకు యాడ్ చేసుకోవాలి. ఈ విధంగా వేసుకున్న తర్వాత సగం చెక్క నిమ్మకాయ పిండుకోవాలి. మీరు క్వాంటిటీ ఎక్కువ చేసుకునే పని అయితే ఇంకొంచెం ఎక్కువ యాడ్ చేసుకోండి, నేను చెప్పినవన్నీ కూడా. సో ఈ విధంగా పిండుకున్న తర్వాత మొత్తం ఒకసారి మిక్స్ చేసుకొని ఇంకో గ్లాసు వాటర్ యాడ్ చేసుకొని, ఇక్కడ కూడా నేను కూలింగ్ వాటర్ యాడ్ చేసుకుంటున్నానండి. మీరు మామూలు వాటర్ యాడ్ చేసుకుంటే ఒక 5 మినిట్స్ రిఫ్రిజిరేటర్లో ఉంచుకొని తర్వాత సర్వ్ చేసుకోండి. ఈ విధంగా యాడ్ చేసుకొని మొత్తం ఒకసారి మిక్స్ చేసుకున్న తర్వాత అప్పటికప్పుడు ఎండలో నుంచి వచ్చిన వాళ్ళకి ఈ విధంగా చేసిస్తే నీరసం తగ్గుతుంది, కడుపులో చల్లగా ఉంటుంది, అలాగే ఈ ఎండ నుంచి వచ్చేటటువంటి ఎండ దెబ్బ తగలకుండా ఉంటుంది. సో ఈ విధంగా పిల్లలు కానీ పెద్దవాళ్ళు కానీ ఎవరైనా కానీ రోజుకో గ్లాస్ తాగితే వడదెబ్బ తగలకుండా ఉంటుంది, నీరసం లేకుండా కడుపులో చల్లగా ఉంటుంది. ఇలాంటి మరిన్ని వీడియోల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.